హాయ్ అండి, welcome back to my channel rojagopivlogs. So thumbnail అయితే చూసే ఉంటారు కదా, నా Youtube journey అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకే ఈరోజు వీడియో అయితే కంపల్సరీ పెట్టాలి అనుకుని చేస్తున్నాను అనమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 3 years అవుతుందండి నేను. కానీ 3 years అయిన తర్వాత ఏం చేశానంటే 1 year of చేశాను నేను. 1 year అసలు నేను వీడియోస్ అప్లోడ్ చేయటం కానీ ఏమీ చేయలేదు నేను. అంటే ఏంటంటే టిక్ టాక్ పోయిన తర్వాత అందరూ యూట్యూబ్ స్టార్ట్ చేయటం అలా చేశారనమాట. సో నేనేంటంటే యూట్యూబ్ స్టార్ట్ నాకేం తెలీదు బేసిక్స్, కానీ యూట్యూబ్లో అసలు ఎలా చేయాలి ఏంటనేది అసలు నాకేమీ తెలియదు అనమాట. వ్లాగ్స్ అందరు పెడుతున్నారు కదా, అసలు ఎలా ఏంటి ఎలా తీయాలి అని ఏం తెలియదు, యూట్యూబ్ గురించి తెలియదు. మామూలుగా టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అంటే ఇప్పుడు ప్రజెంట్, కానీ అప్పుడు టిక్ టాక్ అంటే ఏంటంటే మామూలుగా సాంగ్స్ డాన్స్ చేస్తాము అలా ఉండేది. కానీ యూట్యూబ్ గురించి మనకి యూట్యూబ్ అల్గారిథం ఎలా ఉంటుంది, యూట్యూబ్ ఏంటనేది అసలు ఏం తెలియదు అనమాట. సో అలా ఏం తెలియకుండా యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి అనేసి నేను కొంచెం భయం వేసి యూట్యూబ్ జోలికి వెళ్ళలేదన్నమాట. కానీ ఛానల్ అయితే స్టార్ట్ చేసి అలా పెట్టి 1-2 వీడియోలు అప్లోడ్ చేసి అయితే ఉన్నానన్నమాట. ఇంకా తర్వాత 1 year వరకు నేను యూట్యూబ్ జోలికి వెళ్ళలేదు. తర్వాత ఏమైందంటే చాలా మంది యూట్యూబ్ మంచిగా ఉంటుంది, యూట్యూబ్ లో మనీ వస్తున్నాయి కదా, మీరు ఎలాగో విలేజ్ లో ఉంటారు, ఎలాగో డాన్స్ వీడియోస్ చేస్తావు, అలానే దీంట్లో కూడా ఏదో ఒక వీడియో అప్లోడ్ చెయ్యి అనేసి మా ఫ్రెండ్స్ కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు నాకైతే సలహా చెప్పారనమాట. చెయ్యి, ఎందుకు అంత ఇన్స్టాగ్రామ్ కూడా స్టార్ట్ చేసావు కదా, ఇన్స్టాగ్రామ్ లో కూడా అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ యూస్ చేసినప్పుడు యూట్యూబ్ కూడా అలానే స్టార్ట్ చెయ్యి, నీకు వచ్చిన కంటెంట్ నువ్వు చేసే కంటెంట్ ఏదైతే ఉందో అలా చెయ్యి అనేసి నాకు ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ చెప్పారనమాట. అప్పుడు ఏంటంటే సరే చేద్దాము అనేసి అయితే అనుకొని ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఎలాగైతే రీల్స్ చేస్తున్నామో అదే వీడియోస్ తీసుకెళ్ళి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. డాన్స్ వీడియోస్ కానీ ఏదైనా ఎంటర్టైన్మెంట్ ఏ వీడియోస్ అయినా కానీ తీసుకెళ్ళి అందులో అప్లోడ్ చేసి పెట్టాను అనమాట. అట్లనే చాలా వీడియోస్ పెడుతూ ఉన్నా. అయితే మధ్యలో ఏమన్నారంటే ఇన్స్టాగ్రామ్ వీడియోస్ పెట్టొద్దు అన్నారు. సో అప్పుడు ఏం చేశానంటే ఇన్స్టాగ్రామ్ వీడియోస్ పెట్టొద్దు అంటే అవి పూర్తిగా ఆఫ్ చేయకుండా ఇలా కాకుండా యూట్యూబ్కి కొత్తగా కావాలి మనకి, యూట్యూబ్ అల్గారిథంకి ఏంటంటే ఏదైనా ఒక కంటెంట్ కావాలన్నమాట. సో ఏదైనా ఒక కంటెంట్ చేయాలి అనేసి స్టార్ట్ చేశాను నేను. ఏం స్టార్ట్ చేశానంటే యూట్యూబ్ వ్లాగ్స్ చేశాను అనమాట. సో రోజా గోపి ఫస్ట్లో స్టార్టింగ్లో రోజా గోపి అని ఉండేది అనమాట ఛానల్ నేమ్ అయితే. తర్వాత ఏం చేశానంటే rojagopivlogs అనేసి ఐడి నేమ్ చేంజ్ చేశాను. తర్వాత ఇంకా వ్లాగ్స్ కంటిన్యూ చేశాను అనమాట. ఎలా అంటే ఇంకా మామూలు విలేజ్లో మనం ఏం ఎక్కడికి వెళ్ళినా వ్లాగ్స్, టెంపుల్స్ కానీ ఇంకా ఏదైనా కూడా సో వ్లాగ్స్ అనేసి అలా కంటిన్యూగా కంటెంట్ వీడియోస్ అయితే పెడుతూ వచ్చానమాట. మామూలుగా డాన్స్ వీడియోస్తో పాటు అవి కూడా కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. వ్యూస్ రాని రాకపోని కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. అలాగే షార్ట్స్లో అయితే ఇంకా కపుల్ వీడియోస్ కొన్ని సాంగ్స్ మంచి మంచి సాంగ్స్ అలా పెడుతూ ఉంటే 1-2 సాంగ్స్ అయితే హిట్ అయ్యాయి బాగా. మా హస్బెండ్తో చేసిన సాంగ్స్ 2-3 హిట్ అయ్యాయి.
ఒక వీడియోకి దాదాపు 8 మిలియన్స్ వ్యూస్ వచ్చాయన్నమాట. అట్లా చాలా వీడియోస్కి వచ్చిన తర్వాత మానిటైజేషన్ అయిపోయింది. ఇలా వ్లాగ్స్ చేస్తూ షార్ట్స్లో మానిటైజేషన్ అయిపోయింది అనమాట. సో మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది, ఇంకా ఇంకా తప్పదు, ఇంకా కంపల్సరీ యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, యూట్యూబ్లో అయితే నెగ్లెక్ట్ చేయకూడదు అనేసి కంటిన్యూగా 1 ఇయర్ తర్వాత మళ్ళీ 2 ఇయర్స్ నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. 2023 నుంచి ఇంకా ఫుల్ యాక్టివ్లో ఉండడం కానీ 2023, 24 వరకు ఫుల్ యాక్టివ్లో ఉండి వ్లాగ్ అయితే కంపల్సరీ వీక్లీ ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. షార్ట్స్లో ఇంకా డాన్స్ వీడియోస్, ఇంకా మిగతా ఎంటర్టైన్మెంట్ ఏ వీడియోస్ అయినా కూడా అప్లోడ్ చేస్తూ వచ్చాను అనమాట. సో అలా వస్తూ ఉండే 10 మిలియన్స్ వ్యూస్ వచ్చి మానిటైజేషన్ అయిపోయింది. 1 మంత్ ఒక పేమెంట్ కూడా తీసుకున్నాను యూట్యూబ్ నుంచి. అలా చేస్తూ ఉన్నాను. సబ్స్క్రైబర్స్ కూడా 1 lakh subscribers కూడా తొందరగా రీచ్ అయ్యారు నాకైతే. అంటే 1 ఇయర్ గ్యాప్ తర్వాత మళ్ళీ 1 ఇయర్ ఎలాగైతే యాక్టివ్గా ఉన్నానో ఆ 1 ఇయర్ కంప్లీట్ అవ్వక ముందే 2024కి వెళ్ళేలోపు నాకు 1 lakh subscribers అయితే అయ్యారు. 1 lakh subscribers అయితే ఇంక తెలుసు కదా, సిల్వర్ బటన్ వస్తుంది. సో నాకైతే సిల్వర్ బటన్ వచ్చింది, మానిటైజేషన్ కూడా అయిపోయింది అనమాట. మీకు కూడా చూపిస్తాను సిల్వర్ బటన్. నేను సిల్వర్ బటన్ వచ్చినప్పుడు యాక్చువల్గా అయితే నేను వీడియోస్ చేయాలి, కానీ చేయలేదన్నమాట. చూసారు కదా, యూట్యూబ్ నుంచి 1 lakh సబ్స్క్రైబర్కి సిల్వర్ బటన్ ఇస్తారనమాట. 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయితే గోల్డ్ బటన్ వస్తుంది. సో నాకు ఇది వచ్చింది అనమాట సిల్వర్ బటన్. అప్పుడే లైవ్ చేయాలి అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు. Youtube journey ఇంత అంటే ఇంత ఫాస్ట్గా మనం ఎంత యాక్టివ్గా ఉంటే మన ఛానల్ అంత గ్రోత్ ఉంటుంది అనమాట. నేను 1 ఇయర్ ఆఫ్ చేసి తర్వాత 2023 నుంచి స్టార్ట్ చేసే లోపలికి మంచిగా ఫుల్ యాక్టివ్లో వచ్చేసింది. ఇంకా బాగుంది ఛానల్. అలాగనే కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. మనకి నేను చెప్పే ఏంటంటే కొన్ని కొన్ని టిప్స్, మామూలుగా వీడియోస్ ఎలా చేయాలి, ఏ కంటెంట్ తీసుకోవాలి, మనకు నచ్చిన కంటెంట్ మీరు ఏదైనా చేయొచ్చు. కంటెంట్ కుకింగ్ కానీ, డాన్స్ కానీ, సింగింగ్ కానీ, ఇంకా వేరే ఏదైనా వ్లాగ్స్ కానీ, కామెడీ కానీ ఏదైనా చేయొచ్చు. మనకి మీరు ఏదైతే కంటెంట్ ఎంచుకుంటారో అదే లో వెళ్ళిపోండి అనమాట. అప్పుడైతే మనకి యూట్యూబ్ అల్గారిథం అనేది మనం ఏదైతే కంటెంట్ చేస్తున్నామో దాన్ని మంచిగా పంపిస్తుంది అనమాట. సో నాకు అంత మాట్లాడడం రాదు, కానీ నాకు తెలిసినవి కొన్ని మీతో షేర్ చేసుకుందాం అనేసి చెప్తున్నాను. అలాగే కొన్ని మిస్టేక్స్ కూడా చేశాను, అవి కూడా మీకు చెప్తాను నేను. సో నా ఛానల్ అయితే 1 lakh subscribers ఈజీగానే రీచ్ అయ్యారు. నేను ఇంకా 1 ఇయర్ ఆఫ్ చేసి తర్వాత మళ్ళీ యాక్టివ్లో ఉండడం వల్ల తొందరగా రీచ్ అయ్యారు, వ్యూస్ కూడా బాగా వచ్చాయి, మానిటైజేషన్ కూడా అయిపోయింది అనమాట. కానీ మనం తీసుకున్న కంటెంట్ ఏంటంటే మనకి కంపల్సరీ మనకి కంటెంట్ మనకి సెట్ అవుతుంది, మనం ఇందులోనే చెయ్యాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ అదే చేసుకుంటూ వెళ్ళిపోండి, ఖచ్చితంగా సక్సెస్ అయితే ఉంటుందన్నమాట. సో నేను వ్లాగ్స్ కంటిన్యూగా వ్లాగ్స్ పెడుతూనే ఉన్నాను. మీరు నా ఛానల్ చెక్ చేసినట్టయితే నేను ఎక్కడా వ్లాగ్స్ అయితే ఆపలేదు. ఈ మధ్య కొంచెం వ్లాగ్స్ ఆఫ్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేస్తూనే ఉన్నాను వ్లాగ్స్ అయితే. నేను కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను, అవి కూడా నేను చెప్తూ ఉంటాను. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
సో మన కంటెంట్, మనం తీసుకున్న కంటెంట్ ఏంటంటే, ఇప్పుడు మేము డాన్స్ వీడియోస్ చేస్తూ నేను డాన్స్ వీడియోస్ కానీ క్లోజ్లో వీడియోస్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఏదైనా కూడా నేను చేస్తూనే ఉన్నాను. అవి ఇన్స్టాగ్రామ్లో డౌన్లోడ్ చేసుకొచ్చి ఇందులో పెట్టుకున్నాను. అట్లా ఫస్ట్ నుంచి అలానే చేసుకుంటూ పెట్టుకుంటూ వచ్చాను. కానీ అన్నీ అలా చేయకూడదు. ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని వచ్చి ఇందులో అయితే అప్లోడ్ పెట్టకండి. మీరు ఒకవేళ డాన్స్ వీడియోస్ కానీ ఇంకా క్లోజ్లో వీడియోస్ ఇంకా సాంగ్స్ పాడుతూ ఏదైనా సరే ఎంటర్టైన్మెంట్ చేయాలి అనుకుంటే యూట్యూబ్ కెమెరాతో వాడి యూజ్ the సౌండ్ని వాడి యూట్యూబ్లోనే చేసుకుంటే ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. మన కాపీరైట్ కానీ షార్ట్ పాలసీ కానీ స్ట్రైక్స్ కానీ ఏమీ పడవన్నమాట. నాకు ఒక స్ట్రైక్ కూడా పడింది. ఫోక్ సాంగ్ నేను డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్లో తీసుకెళ్ళి ఇందులో వచ్చి అప్లోడ్ చేసి ఉన్నాను. అప్పుడు నాకు స్ట్రైక్ పడింది. స్ట్రైక్ పడితే 90 డేస్ తర్వాత, 90 డేస్ వరకు కూడా పోదు. 90 డేస్ తర్వాత ఆటోమేటిక్గా పోతుంది. కానీ మనకి స్ట్రైక్ పడిందంటే కంపల్సరీ మానిటైజేషన్కి ప్రాబ్లం అవుతుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మానిటైజేషన్కి ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఇట్లాంటి మిస్టేక్స్ అయితే అస్సలు చేయకూడదు. నేను చేసిన మిస్టేక్ అయితే ఇప్పుడు చాలా బాధపడ్డాను నేను ఆ మిస్టేక్ వల్ల. సో అది కూడా చెప్తాను నేను. మీరు ఏదైతే కంటెంట్ ఎంచుకుంటారో అవే కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళిపోండి. యూట్యూబ్ కెమెరా వాడి, యూట్యూబ్ యూజ్ the sound వాడి చేస్తే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే వ్యూస్ వస్తాయి, ఛానల్ గ్రోత్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా యాక్టివ్గా ఉండి ఏంటంటే యూట్యూబ్ కెమెరా వాడి, యూట్యూబ్ కెమెరాతో వాడి, యూట్యూబ్లోనే యూజ్ the sounds వాడి దాంట్లోనే డాన్స్ వీడియోస్ నేను చేస్తూ ఉన్నాను. వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ నాకు వ్యూస్ చాలా తగ్గిపోయాయి. నా ఛానల్ గ్రోత్ చాలా తగ్గిపోయింది. అది ఎందుకు, దేనివల్ల అలా అయింది అనేది కూడా మీకు చెప్తాను నేను. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నాకు రీయూజ్డ్ కంటెంట్ పడింది. రీయూజ్డ్ కంటెంట్ యూట్యూబ్లో రీయూజ్డ్ కంటెంట్ ఎందుకు పడుతుంది? మనం వేరే సాంగ్స్ ఏమైనా తీసుకొచ్చి పెడితే రీయూజ్డ్ పడుతుంది. వేరే వాళ్ళ అంటే మన వీడియోస్ కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ పెడితే రీయూజ్డ్ పడుతుంది. అది కాకుండా మనం ఎవరితో అయినా వీడియోస్ చేసుండి మనం అప్లోడ్ చేసి వాళ్ళు అప్లోడ్ చేసి ఉంటే దానికి రీయూజ్డ్ పడుతుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అదే అనమాట. సో ఏంటంటే నేను ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో డాన్స్ వీడియోస్ ఇవన్నీ తీసుకొచ్చి యూట్యూబ్లో ఎన్ని రోజులు పెడతాం, ఇంకా ఇది కాదు, ఇలా చేయకూడదు. మనం చూపించే వ్లాగ్స్తో పాటు ఇంకేదైనా కంటెంట్ కావాలి అనేసి నేనేం చేశాను అంటే కామెడీ వీడియో స్టార్ట్ చేసాం మేము. ఇంకా కపుల్ కామెడీ వీడియోస్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో కామెడీ వీడియో స్టార్ట్ చేసి చూద్దాం మనకి రెస్పాండ్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి కామెడీ వీడియోస్ అయితే స్టార్ట్ చేసాము. అవి మంచి రెస్పాండ్ వచ్చాయి. సో కంటెంట్ మనకు దొరికింది. ఈ కంటెంట్ కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. డైలీ వ్లాగ్స్తో పాటు కంటిన్యూగా ఈ కపుల్ కామెడీ వీడియోస్ అయితే కంపల్సరీ పెట్టాలి అనేసి ఇంకా ఫిక్స్ అయ్యాను అనమాట మైండ్లో. సో అవే పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇంకా. అయితే అలా పెట్టుకుంటూ వెళ్ళిపోయే క్రమంలో ఏం జరిగిందంటే యూట్యూబ్ క్రియేటర్ ఒక అన్నయ్య, తను కూడా కామెడీ చేసే అన్నయ్య, ఆ అన్నయ్యతో కామెడీ వీడియోస్ చేసాం కలిసి. ఛానల్లో తను అప్లోడ్ చేసుకున్నాడు. మేము చేసిన కామెడీలు ఇద్దరం కలిసి చేసాం కదా కామెడీ వీడియోస్. సో తను అప్లోడ్ చేసుకున్నాడు, తన ఛానల్లో అప్లోడ్ చేసుకున్నాడు. నాకు తెలియక నేను అప్లోడ్ చేసుకున్నాను. సో ఏమైందంటే తనకి సబ్స్క్రైబర్స్ దాదాపుగా ల్యాక్స్ దాటి ఇంకా మిలియన్స్ దగ్గరలో ఉన్నారు. ఇంకా వ్యూస్ ఎక్కువ వస్తాయి కదా, ఎందుకంటే వాళ్ళు క్రియేటర్స్ నుంచి కామెడీ వీడియోస్ చేసేవాళ్ళు కదా, వాళ్ళ వీడియోస్కి ఎక్కువ రీచ్, ఎక్కువ గ్రోత్ ఉంటుంది కాబట్టి వాళ్ళ వీడియోస్ బాగా పోయాయి అనమాట. మంచిగా పబ్లిక్లోకి వెళ్ళిపోయి వ్యూస్ బాగా వచ్చాయి, ల్యాక్స్లోకి వెళ్ళిపోయాయి. కలిసి చేసిన వీడియోస్ ఒక రెండే చేసాము. అవి అన్నయ్య పెట్టుకున్నాడు, ఇంకా నాకు తెలియక, నాకు తెలియదు యాక్చువల్గా తెలియదు, నేను పెట్టుకున్నాను. సో అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే రీయూజ్డ్ పడింది నాకు. అంటే దానికి ఒక్కదాన్ని నేను చెప్పట్లేదు. ఇంకేంటంటే ఇన్స్టాగ్రామ్లో మనం ఆ ఏ వీడియోస్ అయితే పెడుతున్నామో అదే వీడియోని డౌన్లోడ్ చేసుకొచ్చి ఇందులో పెట్టకూడదు. ఇంకొకటి, మనం ఒకవేళ వీడియోస్ పెట్టాలి అనుకుంటే డౌన్లోడ్ చేసుకుంటున్నారు కదా మీరు, యూజ్ the sound ద్వారాగా పెట్టుకోవచ్చు. రీమిక్స్లో యూజ్ the sound ఉంటుంది. మనకి మామూలుగా సాంగ్స్ ఎత్తుకుంటే సెర్చ్లో దొరుకుతాయి, ఆ సాంగ్స్లోకి వెళ్ళి పెట్టచ్చు. అలా కాకుండా డైరెక్ట్ మనం ఇన్స్టాగ్రామ్లో నుంచి డౌన్లోడ్ చేసుకొచ్చి డైరెక్ట్ మన లోగోతో మనం పెట్టామంటే కంపల్సరీ రీయూజ్డ్ పడుతుంది అనమాట. మనం ఒక డౌన్లోడ్ చేసుకో ఒక్కసారి మన వెబ్సైట్లో మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేసామంటే వాళ్ళకి అర్థమైపోద్ది. యూట్యూబ్ అల్గారిథం ఎలా ఉంటుందంటే మనం ఏం చేసినా వాళ్ళకి మొత్తం అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. మనం ఈ వీడియోస్ డిలీట్ చేసినా కూడా మనం వీడియోస్ డిలీట్ చేసాం కదా ఇంకేం ప్రాబ్లం ఉండదు కదా అనేది అసలుకే అనుకోకండి. మనం ఒక్కసారి మనం చేసే మిస్టేక్ వాళ్ళకి వెంటనే వెళ్ళిపోతుంది. అలా నేను పెట్టడం వల్ల నాకు రీయూజ్ పడింది. సో మన లోగోతో అయితే పెట్టకూడదు, అప్లోడ్ అయితే చేయకూడదు. సౌండ్స్లోకి వెళ్ళి పెట్టుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అసలు మనకి ఎట్లాంటి ప్రాబ్లము రాకూడదు అనుకుంటే యూట్యూబ్ క్యామ్ వాడి యూజ్ the sound ద్వారాగా మనం ఎన్ని సాంగ్స్ కానీ ఎలాంటి వీడియోస్ అయినా చేసుకోవచ్చు యూట్యూబ్ క్యామ్ వాడి. సో అలా చేస్తే ఇంక మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. నేను అలా చేయడం వల్ల నాకు రీయూజర్ పడింది. దానివల్ల నాకు మానిటైజేషన్ సస్పెన్స్ అయింది. ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేశాను. సో ఇంకా అలాంటి మిస్టేక్ అయితే ఎవరు చేయకూడదు. నాకు మొన్న రీసెంట్గా నేను వ్లాగ్ ఒకటి అప్లోడ్ చేస్తే ఒక ఇద్దరు బ్రదర్స్ ఏమో నాకు కామెంట్ చేశారు. ఏమనంటే, అక్క మాకు రీయూజ్ పడింది, సొల్యూషన్ ఉందా అని చెప్పి నాకు కామెంట్ చేశాడు తమ్ముడు. నేను మొన్ననే అనుకున్నాను ఇలాంటి మిస్టేక్ ఎవరు చేయకూడదు, తెలియక చేసినా తెలిసి చేసినా కూడా మనకి ఒక్కసారి యూట్యూబ్ అల్గారిథంలో మన మిస్టేక్ జరిగిందంటే అది మన చేతిలో ఉండదు, ఛానల్కే ప్రాబ్లం వస్తుంది. యూజర్ పడకుండా చూసుకోండి. మానిటైజేషన్ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే మానిటైజేషన్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనం అప్లోడ్ చేసే వీడియోస్ చూసుకోండి ముందు. మీరు ఏ కంటెంట్ అయితే చేస్తున్నారో అవి చూసుకొని జాగ్రత్తగా పోస్ట్ చేయండి. మీ లోగోతో డైరెక్ట్గా అప్లోడ్ అయితే చేయకూడదు. సో ఇంకా మేము కపుల్ కామెడీ చేస్తున్నాం కాబట్టి ఇంకా మేము డైరెక్ట్గా మాది ఓన్ వాయిస్ కాబట్టి, సో ఓన్ వాయిస్ కంటెంట్ కాబట్టి మాకు ఇప్పుడు మిస్టేక్స్ అక్కడ ఉండవు, ఎలాంటి కాపీరైట్స్ కానీ ఏమీ పడవు అనమాట. సో మేమైతే ఇంకా ఒక కంటెంట్ అయితే తీసుకున్నాం అనమాట. కపుల్ కామెడీ అయితే ఇంకా కంటిన్యూగా స్టార్ట్ చేసాము, అదొక కంటెంట్ తీసుకున్నాము. అలాగే వ్లాగ్స్ కూడా కంటిన్యూగా పెడుతూనే ఉంటాను అనమాట. సో ఇంకా మీరు మనం ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా మన ఛానల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే మన ఛానల్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, కొత్త అసలు ఛానల్కి అసలు రీచ్ అవ్వట్లేదు, రీచ్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అనుకుంటే, ఇప్పుడు మామూలుగా మనకి రీచ్ అంటే ఎంటర్టైన్మెంట్ ఏదన్నా వీడియోస్ చేస్తూ ఉంటే, ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటే అవి మీరు ఎలాగైతే ఇన్స్టాగ్రామ్లో ఎలాగైతే ఇంకా మోజీ ఇంకా అదర్ యాప్లు ఎలాగైతే చేస్తూ ఉంటారో అదే మీరు ఎంటర్టైన్మెంట్ చేసే వీడియోస్ యూట్యూబ్ క్యామ్ వాడి చేయండి. వ్యూస్ బాగా వస్తాయి, గ్రోత్ కూడా బాగుంటుంది. నాకు ఈ మధ్యనే తెలిసిందనమాట. సో నేను యూట్యూబ్ కెమెరానే వాడాను. యూట్యూబ్ కెమెరాతో డాన్స్ వీడియోస్ కానీ అవన్నీ చేస్తున్నాను. మామూలు కపుల్ కామెడీ వీడియోస్, వ్లాగ్స్ అంటే మామూలు కెమెరా వాడి చేస్తామన్నమాట. కానీ మన డాన్స్ వీడియోస్ ఇవన్నీ యూట్యూబ్ కెమెరా వాడి అయితే చేస్తే మనకి మంచిగా రీచ్ ఉంటుంది, గ్రోత్ బాగుంటుంది, ఛానల్ కూడా బాగుంటుంది, సబ్స్క్రైబర్స్ కూడా తొందరగా వస్తారు. నాకైతే నేను చెప్తున్నాను కదా, నాకు 1 ఇయర్లోనే, 1 ఇయర్ పూర్తి అవ్వకముందే నాకు 1 lakh subscribers అయ్యారు. 1 lakh subscribers అయిన తర్వాత 10 డేస్లోనే నాకు నేను సిల్వర్ బటన్ అప్లై చేసుకుని నాకు వెంటనే వచ్చేసింది అనమాట సిల్వర్ బటన్. సో నాకు నా ఛానల్కి ఎట్లాంటి ఏ ప్రాబ్లం అయితే రాలేదు, సిల్వర్ బటన్కి వీటికంతా ఏ ప్రాబ్లం రాలేదు నాకు. కానీ నాకేంటంటే నేను చేసిన మిస్టేక్ వల్ల, రీయూజ్డ్ పడడం వల్ల నాకేంటంటే ఈ చిన్న మిస్టేక్ అయితే జరిగిందనమాట. సో ఇంకా అలాంటిది ఎవరికి జరగకూడదు అనుకుంటే మీరు నేను చెప్పింది అయితే మీరు చేయండి. ఒకటి, వేరే యాప్స్లో నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు, డైరెక్ట్ మీ లోగోతో అయితే అప్లోడ్ చేయకండి. యూట్యూబ్ యూజ్ the sound ద్వారా అప్లోడ్ చేసుకోండి, దానివల్ల ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకొకటి, వేరే వాళ్ళ వీడియోస్, వేరే అదర్ వీడియోస్ కానీ వేరే ఏమి కానీ పెట్టకూడదు. పిక్స్ డౌన్లోడ్ చేసుకొని వచ్చి వాటికి వేరే సాంగ్స్ పెట్టి అలాంటివి కూడా చేయకూడదు. అవి కూడా రీయూజ్ అవుతుంది. మీరు కనిపించాలి. సో మీరు కనిపించాలి. ఒకవేళ మీరు కనిపించకపోయినా మీ వాయిస్ వినిపిస్తూ, మీరు కుకింగ్ చేస్తూ మీ వాయిస్ వినిపించినా నో ప్రాబ్లం. కానీ వేరే వాళ్ళ వీడియోస్ పెట్టకూడదు. వేరే యాప్స్ నుంచి డౌన్లోడ్ చేసుకొచ్చి ఇందులో పెట్టడం కానీ, డైరెక్ట్ మీ లోగోతో పెట్టడం కానీ ఇవన్నీ మిస్టేక్స్ అయితే చేయకండి. వేరే వాళ్ళు అప్లోడ్ చేసిన వీడియోని తీసుకొచ్చి మీరు అదే వీడియోని కాపీ తీసుకొచ్చి ప్రాబ్లమ్ అవుతుంది. రీయూజ్డ్ మాత్రం కంపల్సరీ పడుతుంది. రీయూజ్డ్ పడింది అంటే ఛానల్కి కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి ఈ ప్రాబ్లం మీకు చెప్తున్నాను అనమాట. కొన్ని టెక్ ఛానల్ వాళ్ళని కనుక్కున్నాను, ఇద్దరు ముగ్గురు టెక్ ఛానల్ వాళ్ళని కనుక్కున్నాను. వాళ్ళ సలహాలు కొన్ని ఇది ఇలా చెప్పారు, ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు అనేసి. సో నేను ఇంక అప్పటి నుంచి ఏం చేశానంటే కామెడీ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట.
మామూలుగా అయితే వ్లాగ్స్ పెడుతూనే ఉంటాను, వాటితో పాటు ఇలా కామెడీ వీడియోస్ కూడా ఒక కంటెంట్ అనేది మనం ఎంచుకుంటే మన ఛానల్కి మనకి ఎలాంటి ఏ ప్రాబ్లం రాదు అనేసి ఇంకా నేను కామెడీ వీడియోస్ స్టార్ట్ చేశాను. మంచిగానే ఉంది, రీచ్ బాగుంది, జనాల రెస్పాన్స్ కూడా బాగుంది అనమాట. ఇంకా అలానే కంటిన్యూగా చేస్తూ ఉంటాను, కంటిన్యూగా వ్లాగ్స్ కూడా వస్తూనే ఉంటాయి ఆ ఛానల్ నుంచి. సో మీరు చిన్న చిన్న టిప్స్ అయితే పాటించండి. ఇంకొకటి ఏంటంటే మన కెమెరా క్లారిటీ ఎలా ఉండాలి ఏంటంటే, మీరు ఏ మొబైల్ అయినా యూజ్ చేయొచ్చు, కానీ మనం ఫిల్టర్స్ అనేది మనకి కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ అవ్వవు. కానీ నాకు తెలిసిన వరకు అయితే యూట్యూబ్ కెమెరాలో బాగుంది, అంటే క్లారిటీ బాగానే ఉంది, మంచిగానే అనిపించింది అనమాట నాకైతే. సో అలా చేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మామూలు కెమెరాలో మనం ఎడిటింగ్ చేసుకునేటప్పుడు ఏమైనా ఫిల్టర్స్ ఉంటే అవి యాడ్ చేసుకుని పెట్టుకోవచ్చు. సో అలా అయితే ట్రై చేయండి మీరు. కానీ డైరెక్ట్ డౌన్లోడ్ చేసి మీ లోగోతో అయితే పెట్టకండి, కొంచెం రీయూజ్ పడుతుంది. ఇప్పుడు కాకపోయినా తర్వాత తర్వాత మనకి ఛానల్లో ప్రాబ్లం అనేది అయితే ఖచ్చితంగా చూపిస్తుంది అనమాట. సో ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. మీరు డైలీ యాక్టివ్లో ఉండాలి, మంచిగా రీచ్ ఉండాలి, గ్రోత్ ఉండాలి, వ్యూస్ రావాలి అనుకుంటే డైలీ 2-3 వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. వ్లాగ్స్ చేసే వాళ్ళు అయితే వీక్లీ 1-2 వ్లాగ్స్ అయినా అప్లోడ్ చేయండి. సో ఇలా చేస్తే ఏంటంటే మీ ఛానల్ చాలా బాగుంటుంది, చాలా గ్రోత్ ఉంటుంది. ఇంకా 1 lakh subscribers అయ్యారు, 1,10,000. ఈ మధ్య కొంచెం నాకు రీయూజ్డ్ మిస్టేక్ ఉండడం వల్ల కొంచెం ఛానల్ అయితే గ్రోత్ అంటే వ్యూస్ కొంచెం అనేది కొంచెం డౌన్ అయిపోయింది అనమాట. సో ఆ ప్రాబ్లం అయితే క్లియర్ అవుతుంది, ఎందుకంటే కంటిన్యూగా వీడియోస్ పెడుతూ ఉంటే ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది, దానివల్ల కాదు. కానీ అది మాత్రం పడకుండా అయితే మీరు చూసుకోవాలి. అది పడకుండా చూసుకుంటే ఏంటంటే మన ఛానల్ మన చేతిలో జాగ్రత్తగా ఉంటుంది, ఏ ప్రాబ్లము రాదనమాట. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి మనం ఇంట్లో అన్ని పనులు చేసుకొని పిల్లల్ని చూసుకొని ఎంతో కష్టపడి మన టైం తీసుకొని వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ, వ్లాగ్స్ అంటే మామూలు విషయం కాదండి. బయటికి వెళ్ళి నా వీడియోస్ చూడండి, వ్లాగ్స్ నేను ఎన్ని చేశాను, ఎన్ని టెంపుల్స్ చూపించాను బయటికి వెళ్ళినప్పుడల్లా మనకి ఎంత కష్టం ఉంటుంది. ఇలా అంత కష్టపడి ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది. నేనైతే చాలా బాధపడ్డాను. సో ఇట్లాంటి ప్రాబ్లం అయితే ఎవరు ఫేస్ చేయకూడదు. సో నేను చెప్పినవి అయితే జాగ్రత్తగా పాటించండి. యూట్యూబ్ కెమెరా వాడితే అసలు ఇంక ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎట్లాంటి మిస్టేక్స్ ఉండవు అనమాట. హ్యాపీగా ఏ సాంగ్స్ అంటే ఆ సాంగ్స్ దొరుకుతాయి. ట్రెండింగ్ సాంగ్స్ చేసుకుంటే ఇంకా వ్యూస్ బాగా వస్తాయి, గ్రోత్ బాగుంటుంది అనమాట. సో ఇలా అయితే ట్రై చేయండి. కంటిన్యూగా వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ పెడుతూనే ఉండండి, డైలీ యాక్టివ్లో ఉండండి. ఛానల్ అయితే చాలా గ్రోత్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో నాకు తెలిసిన నా Youtube journey అయితే మీకు చెప్పాను అనమాట. నా ఛానల్ నుంచి ఇంకా మంచి మంచి comedy videos, couple comedy videos, అలాగే వ్లాగ్స్, డాన్స్ వీడియోస్, ఎంటర్టైన్మెంట్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. తప్పకుండా నా ఛానల్ చూస్తూనే ఉండండి, నన్ను ఇలాగే ఆదరించండి. Thank you so much అందరికీ. బాయ్.